కన్యారాశి వారికి జూలై నెల ఫలితాలు కనుక చూసినట్లయితే మానసికంగా చాలా ఉల్లాసంగా ఉంటారు. అన్నిటికన్నా మించింది ఏది? మానసిక ఉల్లాసమే కదండి. కొన్ని వేల కోట్ల రూపాయలున్నా మనసు ఉల్లాసంగా లేకపోతే జీవితం వ్యర్థమైపోతుంది కదా. అందుచేత ఈ నెలంతా ఈ కన్యారాశి వారికి మానసిక ఉల్లాసం బాగా ఉంటుంది. ఆదాయం సంగతి దేవుడెరుగు, కించిత్తు తక్కువగా ఉన్నప్పటికీ మానసిక ఆనందం ఉంది కాబట్టి సర్దుకుపోవచ్చు. కుటుంబ ఖర్చులు విపరీతంగా పెరగడానికి ఆస్కారం ఉంది. రుణాలు కొద్దిగా చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. దూర ప్రయాణాలు బాగా లాభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో ఆర్థిక వ్యవహారాలు కించిత్తు సంతృప్తినివ్వక కొద్దిగా ఏమిటి ఇలా జరిగింది అని చెప్పేసి బాధపడాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ముఖ్య వ్యవహారాలు నిలిచిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. జాయింట్ వ్యాపారస్తులు విడిపోవడానికి కూడా ఆస్కారం ఉంది. ఇన్నాళ్ల పాటు భాగస్వామ్యం చేస్తూ నా మనసు నీదే, నీ మనసు నాదే అంటూ మన ఇద్దరం స్నేహబంధం పవిత్రమైంది అంటూ వ్యాపారాలు ప్రారంభించినటువంటి వాళ్ళు ఒక్కసారిగా నీ క్షోభ నీదే, నా క్షోభ నాదే అని ఇద్దరూ కలిసి ఒకే భూమిని కొని నేను అమ్ముతానంటే నువ్వొద్దన్నావు, నువ్వొద్దన్నప్పుడు నేను అమ్ముతానంటే నువ్వొద్దన్నావు అంటూ తగాదాలు పట్టడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. మంచి ప్రాణమిత్రులు సైతం కూడాను లేనిపోని అవివేకవంతమైనటువంటి ప్రభావాలకు లోనై ఇద్దరు కూడా మనస్పర్ధలు వచ్చేటువంటి ప్రభావాలు ఈ కన్యారాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. స్నేహబంధం పవిత్రమైంది, అందుచేత బంధానికి అపశృతులు రాకుండా జాగరూకతతో వ్యవహరించడం చాలా మంచిది. అంతేకాకుండా ఇలాంటి అపవిత్రమైనటువంటి భావాలు వచ్చినప్పుడు ఈ కరింగిణి మాల విశేషంగా సహకరిస్తుందని మాత్రం చెప్పవచ్చు. గురూపదేశం పొంది ఈ మాలను గనక మెడలో ధరించినట్లయితే, ఓం స్కందాయ నమః అనే మంత్రాన్ని జపించినట్లయితే దీనివలన విశిష్టవంతమైనటువంటి అభివృద్ధిని సాధించుకోవటానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఉపత్కరమైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడటానికి కూడాను మానవుడికి సహకరించేటువంటి అపురూపవంతమైన అదృష్టకరమైన మాలగా కూడా దీన్ని మనం చెప్పుకోవచ్చు. అలాగే గరుడ ముక్కుకాయ అని ఉంటుంది, దాన్ని కూడాను మీరు తప్పనిసరిగా మెడలో ధారణ చేయటం వలన ఎటువంటి రుగ్మతలు లేకుండా విశేషవంతమైనటువంటి ప్రభావంతో జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే పన్నెండవ ఇంట కుజుడు ఉండటం వలన అలసట, అకాలకరమైనటువంటి భోజనాలు అంటే టైం ప్రకారం మీల్స్ చేయకపోవటం లాంటి విశేషాలు, ఆరోగ్యంలో కించిత్ భంగాలు జరగడానికి ఆస్కారం ఉంది. సోదరుని పట్ల విరోధాలు కలుగుతాయి. ధన నష్టం, వ్యవహార నష్టం కలగకుండా జాగ్రత్త పడండి. వీళ్ళు హనుమాన్ చాలీసా పారాయణ చేయటం శతవిధాలా కూడాను మంచి జరుగుతుందని చెప్పేసి చెప్పవచ్చు. వీళ్ళకి అనుకూలమైనటువంటి సుదినాలు రెండు ఏడు పద్నాలుగు పదహారు, ఇరవై మూడు ఇరవై ఐదు ఇరవై తొమ్మిది. ప్రతికూలవంతమైనటువంటి దినాలు నాలుగు తొమ్మిది పన్నెండు, పద్దెనిమిది ఇరవై ఒకటి ఇరవై ఏడుగా చెప్పాల్సి వస్తుంది. వీళ్ళు ధరించినటువంటి దుస్తులు మాత్రం ఆకుపచ్చ లేక పసుపచ్చ. వీళ్ళు పారాయణ చేయవలసినటువంటి మంత్రరాజం ఓం హనుమంతాయ నమః.